ఏంటి Kuwait ration shop లో Chicken, Mutton, prawns, Fish ఇస్తారా? Hi guys, welcome back my channel. మీరు విన్నది నిజమే, Kuwait లో Ration లో Chicken Mutton కదా, ఇంకేమేమి ఇస్తారో చూపిస్తాను చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈ లోపు మనం Ration Shop వచ్చేసాం, అదే Ration Shop. ఇంకా పదండి Ration Shop లోకి వెళ్దాం, ఏమేమి ఇస్తారో చూద్దాం. లోపలికి వెళ్ళి అన్ని కౌంటర్ ఉంటది. కౌంటర్ లో మన బాబా బతాకా ఇవ్వాలి. ఆ బతాకా ఇచ్చేసి మనకి ఏమేం కావాలో సరుకులు చెప్తే మనకి బిల్ చేసి పెడతారు. Kuwait లో కూడా మనం అమౌంట్ కట్టాలి, ఫ్రీగా ఏమి ఇవ్వరు మనకి. కానీ బయట మీద తక్కువే మనకి. ఇలాగ స్లిప్ ఇస్తాడు, స్లిప్ తీసుకుని లైన్ లో ఉండాలి. ఈ లోపు కంప్యూటర్ లో కొట్టి మనకి బిల్ ఇస్తాడు. బిల్ ఈ బిల్లు తీసుకుని మన లోపల అయితే మనకి Ration ఇస్తారు. మన ఇండియాలో ఫింగర్ వేసినట్టు ఫింగర్ వేయ అవసరం లేదు, బతాకా కార్డు ఉంటే సరిపోతుంది, ఎవరైనా ఇస్తారు. వాళ్ళే వేసుకొచ్చి జాగ్రత్తగా కార్లో వేసేస్తారు. ఎంతకైనా Ration లో ఏమిస్తారని కదా మీ డౌట్. యాభై కేజీలు బియ్యం బత్త ఇస్తారు, అదేనా మన ఇండియా సోనా మసూరి. పాలపొడి డబ్బాలో పాలపొడి ప్యాకెట్లు, ఇంకా నూనె, టమాటా సాసు. నాన్ వెజ్ వచ్చేటప్పటికి Chicken, Mutton, prawns, Fish అలా చెప్పుకుంటా పోవాలి. కానీ ఇంకా చాలా రకాలు ఇస్తారు ఇక్కడ Kuwait లో Ration లో. మనకి ఏది కావాలంటే అది ఇస్తారు. బయట మీద ఇక్కడ కొంచెం చాలా తక్కువ. రొయ్యలు చూడండి మొత్తం ఐస్ తో నిండిపోయినాయి. మూడు కేజీలు ఐదు దినార్లు, అదే బయట అయితే ఇంకా ఎక్కువే. ఇంకా సరుకులన్నీ డిక్కీలో వేసుకుని ఇంక చాలా పోతే ముందర వేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎంతవరకు నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.